జీ ఎలాగూ అమ్మగారి ప్రస్తావన వచ్చింది కాబట్టి అమ్మగారే మీ గురువు అని చెప్పి విన్నాము ఇందాక మీరు కూడా చెప్పడం జరిగింది మేనత్త యోగిని మీనత్త గారి గురించి కూడా వాళ్ళ గురించి మీ మాటల్లో ఒక రెండు మాటలు అమ్మగారి గురువులు అయినప్పటికి కూడా నేను ప్రతి సెకండు ప్రతి గురువును నేను తీసుకుంటుంటాను దత్తాత్రేయ ఇప్పుడు ఇరవై నాలుగు గురువులు ఆయన ఎట్లా తీసుకున్నారో నేను అంతకన్నా ఎక్కువ తీసుకున్నాను నాది లెక్క ఎక్కువైపోయింది కానీ ప్రారంభం గురువు అమ్మనే నాకు సంగీతంలో కానీ జ్ఞానంలో కానీ మరి ఎట్లా బతకాలనేది కానీ అడవిలో బతకా మేము మాకు ఇది ఏది తెలీదు కరెంటు కూడా మాకు తెలియదు అప్పట్లో ఐదేళ్ళ వరకు నాకేం తెలీదు కరెంటు ఏమీ తెలియదు ఏ మిక్సీ కరెంటు ఏమీ తెలియదు అంతా అన్ని చేతుల్లోనే చేసుకునే అన్ని ఆవులు ఒక రెండు వేల ఆవులు ఉంటుంది ఒక వెయ్యి ఎకరాల వరకు తాతగారిది అన్నీదా అడవి అంతా తానే తీసేసుకొని చేసేసాడు అట్లా బతికాను అక్కడే నేను పుట్టింది కూడా బ్రహ్మకుండంలో పుట్టాను మూడు నదులు చేరుతాయి ఒక అక్కడే అమ్మవ అమ్మ ధ్యానం చేసేది ఆ ధ్యానంలో నేను పుట్టాను అంట పుట్టాను అంట అప్పుడు ఈ ట్రైబల్స్ తీసుకు వెళ్ళిపోయారు ఆ శిశువు నీళ్ళలో పడిన తర్వాత నీళ్ళలో కొట్టుకొని పోతూ ఉంటాయి ట్రైబల్ అమ్మకు జ్ఞానం లేదు అప్పుడు అమ్మమ్మ గారు వెళ్ళి ఎవరో చెప్పారు ఇట్లమ్మ మీ శిష్యుని తీసుకుపోతున్నారు మనవుడు అది అమ్మకే పుట్టింది అట్లా అని అట్లా ఎవరో ఎవరు చూసారే ఉంటావు చూసిన వాళ్ళు దేవతలే ఉండొచ్చు అప్పుడు వెళ్ళి అమ్మమ్మ తీసుకొచ్చు తీసుకొచ్చి ఒక స్థలంలో వేసింది వేశారు ఆ ట్రైబల్స్ ఇచ్చారు అది ఒక అర్కావతి నది దాటి సం అది అక్కడ పెద్ద కావేరీ నది కూడా చాలా పెద్ద కావేరీ నది అఖండ కావేరీ సరే అక్కడి నుంచి అప్పుడు అర్కావతి బాగా నీళ్లు ఉండేవి ఇప్పుడు ఉన్నాయి అక్కడ నుంచి తీసుకొచ్చి ఒక భూమి వాళ్ళు ఉండినటువంటి స్థానం దగ్గర వేశారట ఇది అయిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలు అయిన తర్వాత నేను చూడాలనిపించింది నాకు ఆ భూమిని నేను పుట్టిన స్థలం చూడాలనిపించింది భక్తులంతా ఒత్తిడి మీ స్థలం చూపించండి మీరు పుట్టిన స్థలం వద్దయా వద్దయా వద్దు అన్న వినలేదు సరే ఇటువంటి వాళ్ళు ఉంటారు కదా సంతోషం అటువంటి వాళ్ళు సరే తీసుకోండి వెడదాను వెళ్ళి అక్కడ అడిగాను ఇక్కడ అని చెప్పి గౌడ అని అక్కడ ఆయన తీసుకుంటుంటారు బాగా వయసు అయింటుంది అడుగుతూనే అడిగితేనే అంతా తాత తాతగారి తేదంతా మేము తీసుకున్నాము చాలా సంతోషం మనవుడు వచ్చారు మీరు చాలా సంతోషం నువ్వైనా వచ్చావు నాకు మాకు సంతోషం అయిపోయింది నాకు అవసాన కాలం అయిపోతున్నది ఎందుకు వచ్చారు అంటే ఏం లేదు నేను పుట్టిన స్థలము అది చూసి అక్కడ ఒక స్తూపం కట్టాలా అని ఒక పెద్ద స్థూపం కట్టాలని భక్తులు అపే అపేక్ష పడుతున్నారు ఓహో నాకు ఇవ్వు కొంచెం ఒక నలభై అడుగులు మాత్రిక అంతే కదా మీరు పుట్టిన స్థలం చూపిస్తారా తీసుకువెళ్ళండి అట్లా తిప్పారు తీసుకువెళ్తే ఇక్కడ ఇక్కడ వేశారు ఫస్ట్ శరీరం పడింది ఇక్కడ భూమి మీద ఇక్కడ ఇక్కడ అని పడింది అని ఎట్లా చెప్తారు మీకు తెలియదు కదా శిశువు కదా ఇక్కడ ఎందుకు చెప్తున్నారు మీ మీకు మీ పక్కలే ఎవరు లేరు కదా అసలు వాళ్ళు చూసిన వాళ్ళు లేదు ఇక్కడే దీన్ని తవ్వండి తవ్వుతూనే శివలింగం ఒక చిన్న ఆలయంలాగా శివలింగం సరే దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి అని చెప్పి ఆ లింగం మాత్రం పైకి తీసి అక్కడ ప్రతిష్ట చేయటం జరిగింది దత్తాత్రేని ప్రతిష్ఠ చేయటం జరిగింది నాకు కొంచమే చాలు అన్న ఒక అర ఎకరా చాలదు మీకు ఐదు ఎకరాలు ఇస్తాను మీకు అన్నాడు ఇది మీ భక్తుల్ని చూసే నాకు మీకు చాలదు ఇదంతా సరే అట్లే చేయండి తర్వాత పిల్లలకు కూడా వాళ్ళకి వైరాగ్యం పుట్టి వాళ్ళు కూడా ఇచ్చేసారు చాలా పెద్ద ఏరియా అయింది బాగుంది అక్కడ అక్కడ మంచి మెడిటేషన్ కూడా చాలా ఆ అమ్మ నన్ను ఎప్పుడు కూడా తీసుకువెళుతూ ఒక వృక్షం కిందకి ఆవిడ దత్త ఉపాసకురాడు దత్తాత్రేయుడి యొక్క ఆ దత్తుడినే ఎప్పుడు కొనుసుకుంటూ ఫకీర్ సాఫి అని చెప్పేసి ఒక ఆయన నూట యాభై ఏండ్లు ఆయనకి నూట ఇరవై నుంచి నూట యాభై ఏండ్లు అతనికి ఆయనే కాచుకున్నారు వచ్చి ఆ తాతగారు చెప్పారు నువ్వు ఏ ముసలవాడు అంటే నా గురువు పుడతాడు నేను చూసుకొని వెళ్ళిపోతాను ఎవరికి పుడతారు ఆ కొనా కూతురుకి పుడుతుంది పెండ్లే కాలేదు పెండ్లు అవుతుంది పుడతాడు చూసుకుని వెళ్ళి పెళ్లికి కావటం జరిగింది యాత్రకు వచ్చిన వాడు పెళ్లి చేయ చేసేసారు నాన్నగారిని చాలా పెద్ద కథ అది చాలా పెద్ద కథ ఆ పెళ్ళి యాత్రకు వచ్చిన వాడిని చేయటం జరిగింది ఆయన పుట్టడం ఐదేళ్ళు అయిన తర్వాత ఐదేళ్ళ వరకు పుట్టలేదు కాచుకునే ఉన్నాడు ఆయన తర్వాత పుట్టడం జరిగింది పుట్టుతూనే నమస్కారం చేసుకుని వెళ్ళిపోయాడు ఎక్కడికి పోయాడు ఎవరికి తెలియదు ఆ పకీరు ఆయన గుర్తుగా ఇల్లు కూడా మేము అట్లే కట్టాం ఆయన గుర్తుగా ఉండని అని చెప్పేసి అమ్మగారు నన్ను ఎత్తుకుంటూ ఎత్తుకొని అక్కడంతా సంగీతం సంగీత ప్రియ అలా సంగీతం వీణంతా వాయించింది ఆ సంగీతం నాకు అభిప అబ్బింది ఆ రెండవది ఆ పక్షులు చూపించేది ఆ చెట్లు చెట్టు ఇప్పటికీ అక్కడే పక్షులు వస్తూ ఉంటాయి ఆ చెట్లు లేవు అంత పెద్దగా ఉన్నాయి అయినా దాంట్లో ఇప్పటికీ అక్కడ వస్తూ ఉంటాయి రాత్రిపూట కొన్ని వేల పక్షులు వస్తాయి అక్కడికి ఆ పక్షుల యొక్క రవం వినటం దాని యొక్క స్వరం వినటం ఇట్లా చూపిస్తూ తర్వాత పొలానికి తీసుకువెళ్ళేది దినం చూడు రాగులు ఎంత బాగున్నాయో ఇక్కడ నేను వీణ వాయించాను రాగులు వచ్చాయి చూడు బాగా చూడు ఇక్కడ వీణ వాయించాను ఆవులన్నీ మంచి పాలిస్తున్నాయి చూడు చూడు పండ్లు ఎంత బాగున్నాయో అకాలమైన పండ్లు మామిడి పండ్లు అకాలం మామిడి పండ్లు చూడు ఎంత బాగున్నాయో ఎంత రుచిగా ఉన్నాయో చూడు అకాలం చింతకాయలు ఎంత చింత చెట్టు ఉండేది ఇక్కడ ఐదారు చింత చెట్టు అన్నీ సంగీతంలో అవుతుంది నాన్న అని చెప్పి సంగీతం మీద మీరు అమ్మ రాగులు మరి వరి వరి కూడా ఉండేది వరి తర్వాత ఈ చింత చెట్లు మామిడి పండ్లు పూలు పూల చెట్లు కూడా దండిగా ఉంటాయి పూలు ఇవన్నీ చాలా ఎంత బాగున్నాయమ్మ దీన్ని మనుషుల మీద ఎందుకు ప్రయోగం చేయకూడదు నాకు ఐదేళ్ళు అంతే ఆరుగున్నర ఐదేళ్ళు మాటలు వచ్చే మాటలు అంతే వచ్చిపోయే మాటలు నువ్వు చెయ్యి అన్నారు నీకు అది అబ్బుతుంది అన్నారు అంతే అది ఉపదేశం నీకు అబ్బుతుంది నువ్వు చెయ్యి అన్నారు మనం ఎందుకు మనుషుల మీద చేయకూడదు చెట్ల మీద ఆవుల మీద చేసే బదులు మనుషుల మీద కూడా ఎందుకు చేయకూడదు మంచి బాగవుతుంది కదా వాళ్ళకి చేయవచ్చు అది రాగరాగణి విద్య అని మహా విద్య అది అది దీంట్లో చిదంబరంలో ఒక లైబ్రరీ కుంభకోణం లైబ్రరీలో ఆ పుస్తకం ఇప్పుడు అంత మాయమైపోయింది అది తాళాపత్ర గ్రంథంలో ఉండేటువంటి రాగరాగణి విద్య ఆ విద్యను ఎట్లనో అమ్మకి తెలుసు ఎందుకంటే వాళ్ళ తాత ముత్తాత ముత్తాత వాళ్ళంతా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అది చెప్పుకొచ్చిందమ్మా రాగని విద్య నోటుతో రాయటం లేదు భాగవతం అంతా రాసింది పుస్తకాలు రాసుకుంది తన కన్నడ కన్నడన్ లాంగ్వేజ్లో ఆ రాగరాగని విద్య నోటుతో చెప్పింది నాకు ఐదేళ్లకు ఏమి పోయి ఉంటుంది బుర్రలో తెలీదు అంత ఎంత పోయిందో అంత సో అందుకని ఆ రాగరాగని విద్య అవ్వటమో అప్పుడే దీన్ని చేయటం మరి ఈ పక్షులు యొక్క స్నేహం నాకు రావటం అక్కడ ఎందుకంటే గగన చరాలు గగన చరాలు అయిన తర్వాత మనుషులు అవుతారు అందుకని ఉత్తమ మనుషులు కావాలా అనే ఒక దృష్టితో పక్షులకు ఆహారం పెట్టండి అంటుంట మన కుటుంబంలోనే పుడతారు వాళ్ళు మనం ఏమైనా మంచి ఆహారం పుడితే మంచి పిల్లకాయ పుడతాడు మంచి పిల్లగా పుడుతుంది మన మన ఇంట్లోనే పుడుతుంది మన బంధువులుగా ఒక పక్షిని చూసామంటే మనం అది బంధువుగా పుడుతుంది ఇది ఇది నియమం ఇది ఒక కాకిని చూస్తే ఒక గద్దం చూస్తే మనం మన దగ్గర పుడుతుంది అది మన వంశంలో పుడుతుంది అది తప్పదు అది అంటే రుణానుబంధ అని చెప్పి అంటారు కదా స్వామిజీ ఇది దాని కిందకే ఆ దృష్టి దోషం మీద దృష్టి పాతం అంటారు దాన్ని దృష్టి పాతం మీద వచ్చేస్తుంది అది అది రుణం అనేరు గాడిది గాడిది కూడా మన ఇంట్లో పుట్ట చదివేరే కానీ ఇది ఎక్కువ అక్కడి నుంచి తక్షణం పుట్టేది పక్షి పక్షి నుంచి మనిషి పుడతాడు సో మనం ఎప్పుడు ఆహారం వేస్తున్నా మన ఇంట్లోనే పుడుతుంది మంచిగా పుడుతుంది ఒకవేళ వేరే చోట పుట్టినా పర్వాలేదు మనకు దాని ప్రశ్న వద్దు మంచిగా పుట్టని మంచిగా ప్రజలు కానీ అనే దృష్టితో పక్షులను సాకమని చెప్తున్నారు నాదాన్ని వినండి సూదింగ్ నాదం రాత్రి పుట్ట పడుకోలేదప్పుడు మంచి నాదం వింటే హాయిగా నిద్ర వస్తుంది మరి ఇంకేది మనం ఏది తాపత్రయాలు పడాల్సిన పని నిద్ర మంచిగా ఉంటే పొద్దున బాగా మనం మాట్లాడతాం తిక్కతిక్కగా ఉంటుంది రెండు రోజులు నిద్ర రాకపోతే మనిషిని మనం మాట్లాడించడానికి అయ్యలేదు బుద్ధి చెడిపోతుంది అది పరమాత్ముడు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఎవరైనా గొరకబెట్టి పడుకున్నారంటే నేను నమస్కారం చేస్తాను వాళ్ళకి అదృష్టం గొరక పెడుతున్నాడు అని తిట్టను నేను వాళ్ళ అది వాళ్ళకి యోగం అది అని వాళ్ళ యోగం లేకపోతే అట్లా రాదు వాళ్ళకి అది అంత గొరగపెట్టి నిద్ర అనేది ఎవరికి కష్టం వచ్చేది అట్లా గాఢ నిద్రపోతున్నారంటే ఎంతో అదృష్టము చేసుకున్నారు కాబట్టి అది అది రోగం కాదు కొద్దిగా ఉండవచ్చు ముక్కులో కానీ రోగం కాదు స్వామిజీ మేనత్త గారి గురించి కూడా రెండు మాటలు గురించి కూడా రెండు మాటలు మేనత్ గారు మేనత్ గారు యోగా వాటికి చాలా ఇష్టమైంది రెండోది భగవద్గీత యోగం ఉపనిషత్తులు అంతా చెప్పుకొనేది ఆవిడ సంగతి నేను ఏమని చెబుతాను బ్రిటిష్ కాలంలో ఆవిడ అంటే మా గారు బ్రిటిష్ కాలంలో ఆయన ఈ షోడాలు కనిపెట్టేవారు షోడా అంటే నీళ్ళలో గ్యాస్ వేసి షోడా అది ఇప్పుడు కనపడదులే ఇప్పుడు లేదు అది ఆ మిషన్ పెట్టుకొని చేసేవారు దాని నుంచి బ్రిటిష్ వాళ్ళకు దగ్గర అయిపోయాడు అప్పుడు అది ఆయన మళ్ళీ తెనాలేలో వచ్చి మన తెలుగు రాష్ట్రానికి వచ్చారు ఆయన ఇక్కడ వచ్చి ఉన్నారని ప్రతీతి తర్వాత దాన్ని దాని మూలం నేను ఎతకలేదు ఆ అత్తగారు అంటే మా నాన్నగారి యొక్క అక్కడ ఆవిడ స్వామీజీ మా నాన్నగారు యొక్క మొదటి భార్య పోయిన తర్వాత ఆ నాన్నగారికి పిచ్చి పట్టిపోయింది పిచ్చి అంటే ఆయన పూజ చేసేవారు ఉపాసకుడు నర్సింహ నరసింహ నరసింహస్వామి ఉపాసకుడు దినము శాలిగ్రామానికి నైవేద్యం పెట్టేవాళ్ళు ఎవరు లేరే అని అట్లా అయిపోయింది మనస్సు అప్పటి నుంచి అన్ని అన్నీ వదిలేసారు వాళ్ళు ఒక అర్చకత్వం కూడా చేసేవారు వేదాంతినే వేదాన్ని నేర్చుకొని పల్లెల్లో ఎవరు పురోహితులు లేరని పల్లె పల్లెకి వెళ్ళి పెన్నీళ్ళు చేయించటము గృహప్రవేశాలు చేయించటము దాంట్లో వచ్చిన ధనాన్నంతా దానం చేసుకొని రావటం ఇట్లా జరిగి గుర్రం మీద అమ్మగారు ఒకటి లోపలికి తీసుకురావటానికి దానం దేవుడికి తీసుకురావటానికి వీల్లేదు అంతా ఇచ్చేసి రావాలా స్నానం చేసుకొని రావాలా అమ్మ అట్లా ఆ నియమం పొలం ఉండేది పొలం వచ్చేది బాగా సరే ఆ అత్తగారికి ఇట్లా అయిపోయిందే పెద్ద భార్య పోయినప్పటి తమ్ముడికి అని యాత్రలు చేయించింది అన్ని చోట్ల మా నాన్నగారిని యాత్ర చేస్తూ బెంగళూరుకి వచ్చినప్పుడు బెంగళూరులో ఎవరో చెప్పారు ఇక్కడ ఒక సంగమ క్షేత్రం ఉన్నది అక్కడికి వెళ్ళితే మీ ఆయనకి మీ తమ్ముడికి పెండ్లి అవుతుంది పిల్లలు పుడతారు ఇట్లా అంతా ఒక గణపతి నీ పేరు ఏంటి నా గణపతి నా పేరు అని చెప్పి వెళ్ళిపోయాడు ఫస్ట్ బస్సు బెంగళూరు నుంచి అక్కడికి వెళ్ళటం అదే మొదటి బస్సు ఆ మొదటి బస్సులో వీడిద్దరు కూర్చున్నారట ఈ పిచ్చి బ్రాహ్మడు అత్తగారు ఇద్దరు కూర్చున్నారు వెళ్ళారు వెళ్తూనే ఆ బస్సు వాడు చెప్పారట ఇక్కడ ఫస్ట్ టైం వస్తున్నాం మేము కొద్దిసేపే ఆగేది తొందరగా వచ్చేసేయండి అని లేదు స్నానం చేసుకొని వస్తామని ఈయనకి నీళ్లు చూస్తే ఎక్కడ చూసినా నీళ్ళు పిచ్చి తాతగారికి నేను తాత తాత అంటాను మా అన్నని ఆయన స్నానానికి వెళ్ళాడు ఇక జపానికి కూర్చున్నాడు ఇంత పిచ్చి అయినా కూడా జపం అంతా అదంతా ఉంది నిష్ఠ నియమం అంతా ఉంది ఎంతసేపు అయినా రావటం లేదు మాట్లాడుతున్నా రావటం లేదు బస్సు అడిపోయింది ఇక అడవి బస్సులు లేవు ఎడ్లు బండ్లు లేవు ఏమీ లేవు అరే ఎంత పని అయిపోయింది ఈ అడవిలో ఎట్లా ఇక్కడంత ఏనుగులు ఏనుగు కనపడుతూ ఉందట ఏనుగు ఇప్పటికీ నిన్న నిన్న కూడా ఏనుగు వచ్చిందని న్యూస్ ఇప్పుడు నాకు నిన్న కూడా ఆ ఇంటికి ఏనుగు వచ్చింది అని చెప్పేసి మా ఆచరమానికి పులులు ఏనుగు అక్కడ పులులు ఏనుగులు ఏమి పోట్లాడేవి కాదు ఇప్పుడు పోట్లాడు జింకలు అని వచ్చేవి అక్కడ అదే స్నానం చేస్తూ బస్సు పడిపోయింది వెళ్ళిపోతున్నా ఏం చేయటం ఏమీ లేదే ఇక్కడ తీర్థం లేదు తిండి లేదు ఏమిట్రా ఇట్లయిపోయింది నాకు అత్తగారికి చాలా కష్టమైంది సుత దీపం కనపడుతూ ఉండిందట అదే కొండలో దీపం కనపడుతుంది చాలా దూరం కొండలో కనపడుతుంది అని ఎత్తుకుంటూ వెళ్ళారు ఆ రోజు సాయంత్రం కళలో దత్తా దత్తుడు కనపడి ఈరోజు వచ్చేవాడిని నువ్వు నీ నన్ను నాకు పెళ్లి చెయ్యి అని అమ్మని అనటం ఆడ నాన్నగారికి అంటే మా తాతగారికి నాస్తికుడు వచ్చి ఎవరు ఇక్కడికి ఎవరు రావడానికి వీళ్ళేది ఏం మొగోడు ఉండటానికి వీల్లేదు పని మనిషిని కూడా పంపించేశాడు పంపించి అన్నీ బంద్ చేశాడు గేట్ గేట్ అన్ని బంద్ బంద్ చేసాడు రావటానికి వీళ్ళేది ఏది రాత్రి అయిపోతున్నది ఏది ఎవరు రాలేదే అట్లా వీళ్ళు ఈ అత్తగారు మా నాన్నగారు ఏం చేశారు వెనక వెనక దొడ్డి నుంచి వెళ్ళారు లోపలికి ఇంట్లో వెళ్ళిపోయారు ఇంట్లో చూస్తే మగవాడు పిచ్చోడు ఆ తాతగారికి ఆశ్చర్యమైంది ఎక్కడి నుంచి మీరు ఎట్లా వచ్చారో అట్లా ఎట్లా వెనక తట్టుంది తల్లిపోయేలేదు లోపలికి వచ్చాము అదే మీరు బ్రాహ్మలు అని తెలిసింది ఈవిడికి తాపత్రం వీడికి విడికి బ్రాహ్మలు అని తెలిసింది మాకేదో ఒక అన్నం పెట్టండి అది వచ్చాం మగవాడు వచ్చాడు కదా రాత్రి లోపల వచ్చారు కదా మగవాడు చూడండి అప్పుడు తాతగారు అడిగారట ఏంటి ఏంటి ఈయనకి ఇట్లా ఇటు ఇట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది పిచ్చి పెళ్లి చేస్తే మాత్రమే సరిపోతుందని చెప్పారు పెళ్లి చేస్తే సరిపోతుంది ఇది ఛాలెంజా అవును ఛాలెంజ్ అయితే నా నుంచి పెళ్లి చేస్తాను చూడండి సరిపోతుంది ఆ క్షణమే సరిపోతుందని అప్పటికప్పటికే పొద్దున్నే పెళ్లి చేసేసారు సరిపోయింది పిచ్చి మీరేమంటారు మీ టీవీ ఏమంటుంది చెప్పండి సరిపోయింది పిక్స్ సరిపోయింది షాక్ అవుతాం స్వామి అది మా మేనత్ గారి యొక్క కృషి ఆవిడ కూడా కొంచెం చిన్న ఉపాసకరాలు దాంతో వాళ్ళకి అయిన తర్వాత ఈ బాలకుడు పుట్టాడు పుట్టడం జరిగింది మిమ్మల్ని అంతా చూడాలి కదా నేను మంచి కర్మ నాకుంది అంత కావాలి సో అట్లా మా మేనత్త గారి యొక్క తర్వాత ఆవిడ దగ్గరే నేను కొన్ని రోజులు పెరిగాను మళ్ళీ చక్రం అంతా వేరే వేరే అయిపోయింది పొద్దుటూరులో నేను పెరిగా పొద్దుటూరులో ఎక్కడ పెరిగా ఒక చిన్న ఆలయంలో శివాలయంలో ఇల్లు లేదు మాకు శివాలయంలో స్టోర్ రూమ్ ఉంటుంది కదా దాంట్లో పెరిగా అక్కడ పెట్టుకుంది అమ్మ అది మేనత్ మా అమ్మ పోయిన తర్వాత అక్కడ మధుకర భిక్ష చేశా ఎనిమిది ఇండ్లకు వెళ్ళటం ఎనిమిది ఇండ్లకు వెళ్ళి అన్నం తీసుకురావటం దాన్ని తీసుకొచ్చి ముందు తట్టు శివాలయం ముందు తట్టు ఉండిన గుడ్డి వాడికి అంత పంచి ఇంత ఇంత తినటం స్కూల్కి పరిగెత్తడం ఈవిడ మడుగు మాకు ఏమి పెట్టేదే కాదు చేసేదే కాదు తనకు మాత్రం చేసుకోలేదు భిక్ష మాత్రం మాకు అంతే నా చెల్లెలు నా జలో ఉండింది వరలక్ష్మి అని చెప్పేసి అట్లా ఇంకొక పిల్లని చిక్కమ్మ తీసుకు వెళ్ళారు మమ్మల్ని ఇద్దరిని వదిలేశారు అందరు బంధువులు ఎవరు ముట్టలేదు మమ్మల్ని వరలక్ష్మి నాతోనే తీసుకువెళ్ళి అత్తగారు పోయి నా దగ్గర ఉండండి నేను ఆడపిల్లకి మాత్రం అన్నం పెడతాను నీకు మాత్రం పెట్టను నువ్వు మధుకర భిక్షకు వెళ్లాల్సిందే అప్పుడు ఒక ఎనిమిదిండ్లు మధుకర భిక్ష చాలా పెద్ద పెద్ద పండితులు వాళ్ళు దాంట్లో ఒక ఆయన నాకు తెలుగు టీచర్ సోమసుందర శర్మ అని చెప్పేసి అక్కడికి ఒక పెద్ద డాక్టర్ వీళ్ళంతా ఇంటికంతా వెళ్ళాను అక్కడి నుంచి తీసుకురావటం అన్నాన్ని సాయంత్రం పూట అంగడి అంగడికి వెళ్ళి ఫోర్ నాలుగు అనాలు తీసుకొచ్చి ఫీజు లేని వాళ్ళకి ఫీజు కట్టడం సో అత్తగారు నేర్పించారు ఫీజు లేని వాళ్ళకి ఫీజు కట్టాలా నువ్వు కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు అన్నం పెట్టాలా మిగిలితే నువ్వు తినాలా మళ్ళీ స్నానం చేసుకొని స్కూల్కి వెళ్ళాలా మళ్ళీ స్కూల్ నుంచి వచ్చి నువ్వు ఇట్లా నాలుగణాలు వసూలు చేసుకోవాలా ఇట్లా ఫీజు లేని వాళ్ళకి కట్టాలా మున్సిపల్ స్కూల్లో చదవాలా ఈ విధంగా మాకు పుస్తకాలు లేవు ఏమీ లేవు కరణం విశ్లేషణ పేపర్స్ మీద నువ్వు రాసుకోవాలా సాయంత్రం పూట ఒక హోటల్కి వెళుతూ ఉంటే ఆయన సాధుప్పయ్య అని పిలిచేవారు నన్ను సాధుప్పయ్య అని న్యూ ఆర్గ్ భవన్ హోటల్ అక్కడికి వెళ్ళి నన్ను పొద్దున్నే వెళ్ళి నన్ను దీంట్లో మీద గల్లా మీద కూర్చోబెట్టాడు ఆ రోజంతా మంచి వ్యాపారం నేను వెళ్ళని రోజు చాలా గౌలపడేవారు ఆయన సాధుప్పయ్య వర్లే సాధుపై వర్లే అంత రెండు హోటల్స్ ఉంటాయి పొద్దుటూరు కథ నేను చెప్తున్నాను అక్కడ ఈ మేనత్ గారు వండినటువంటిది అప్పుడే మేనత్ గారు నాకు భగవద్గీత యోగము మణి మణి వైద్య శాస్త్రం అంటే ఈ మాణిక్యాలతో సంబంధించినటువంటి క్రిస్తల్స్ మినరల్స్ ఆవిడకి అంతా తెచ్చిపెట్టుకోండింది ఎక్కడికి అంతా ఆటక నుంచి అన్ని దింపి దాంట్ల మీద ప్రయోగం మణిశాస్త్రము మినరల్ శాస్త్రము అవిడ నేర్పించింది నాకు అది మరి యోగము హఠయోగం చాలా హఠయోగము హఠయోగము ఇవన్నీ క్రియాయోగంతో పాటు ప్రాణాయామంతో పాటు అన్నీ నేర్పించినటువంటి